హాయ్, అందరికీ నమస్కారం. చూస్తూ ఉండండి ఈ వీడియోలో నేను బెండకాయలతో ఏం వండానో. ముందే చెప్తున్నాను, it's a failed recipe. కారణం పూర్తిగా నా నిర్లక్ష్యమే. ఇలా ఆవిరికి ఉడికించడం కాదు. ఇలా మధ్యలో ఒకసారి చెక్ చేసుకున్నాను. మొత్తం ఉడకడానికి ఒక 20 నిమిషాలు పట్టింది. వేరే కూరగాయల్ని ఆవిరికి ఉడికించినప్పుడు అంతగా ఆలోచించలేదు, కానీ బెండకాయలను ఉడికించాల్సి వచ్చినప్పుడు మాత్రం చాలా ఆలోచించాను. ఎందుకంటే దాని జిగటగా ఉండే నేచర్ని ఎంతవరకు. గుడ్ థింగ్ ఏంటంటే నేను కట్ చేసేటప్పుడు పెద్దగా నేను ఆ స్టిక్కీనెస్ని ఫీల్ అవ్వలేదు. చూడండి, టచ్ చేసి చూపించినా కూడా మీకు అర్థమవుతుంది కదా, చాలా మైల్డ్, అది పెద్ద లెక్కలోకే రాదు. బెండకాయ మజ్జిగ చారు చేద్దామనుకున్నాను. మజ్జిగ పులుసు అంటారేమో కదా. మజ్జిగతో చేసే కొన్ని రెసిపీస్కి ఆవ నూనె వాడితే టేస్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది. అందుకోసమని ఈరోజు ఆవ నూనె వాడాను. అంతా బాగుంది. మరి ఎక్కడ ఫెయిల్ అయింది చూపిస్తాను. నేను మజ్జిగ పులుసు అన్నప్పుడు మీరు ఏమైనా గెస్ చేస్తే చేసి ఉండొచ్చు. ఇలా పోపులన్నీ చేసిన తర్వాత బెండకాయ వేసాను. బెండకాయ ఉడికింది. అయితే లిటిల్ ఆయిల్లో 2 నిమిషాలు మగ్గించాను, కాస్త ఉప్పు వేసి. I mean ముందే ఉడికింది కదా ఆవిరికి, అందుకోసం. ఇంతకుముందు నేను మజ్జిగ చిలికేటప్పుడు మీరు గమనించారా, నేను ఒక్క చేతితో చిలుకుతున్నాను. దానికి కారణం ఏంటంటే నేను ఒక చేతితో మొబైల్ పట్టుకుంటాను దాదాపు ఎప్పుడూ అంతే. నేను స్టాండ్ అది ఇది ఏం పెట్టుకోను. వీలైనంత వరకు నాకు పక్కన ఎవరైనా హెల్ప్గా ఉంటే వాళ్ళని అడుగుతాను, ఒక బిట్ 2 బిట్స్ వీడియో తీయమని. లేదంటే మ్యాక్సిమం నేను వన్ హ్యాండ్తో వీడియో తీసుకుంటూ వన్ హ్యాండ్తో వంట చేస్తాను రోజు. నేను మజ్జిగతో ఏ రెసిపీ చేసినా ఫస్ట్ స్టవ్ని ఆఫ్ చేస్తాను. అది వేడి తగ్గిన తర్వాతే మజ్జిగ వేస్తాను. మజ్జిగ పెరుగు విరగకుండా. ఈరోజు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే సిమ్లో పెట్టి అలాగే వేసాను, కాసేపు కలిపాను విరుగు రాకుండా. కానీ ఇంకా నేను మర్చిపోయాను, మూత పెట్టేసి వేరే పని చూసుకొని ఇటు చూసి అంతలో మంచిగా విరిగిపోయింది మజ్జిగ. ఇంకా చేసేది ఏం లేదు కాబట్టి దాన్ని మేనేజ్ కూడా చేయలేను కదా. టేస్ట్ మాత్రం బాగుంది, పడేయలేక తిన్నాము. బెండకాయ ముక్కలు స్టీమ్కి ఉడికిచ్చినా సరే తినేటప్పుడు పళ్ళల్లో ఇరకడం అలాంటివి ఏమీ జరగలేదు. దాని టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇది నా failed recipe story. Next time బాగా చేస్తానని ఆశిస్తూ.